నమస్తే. చూడండి, చీరలు ఏంటి ఇంత గందరగోళంగా ఉన్నాయి అనుకుంటున్నారా? బీరువాల నుంచి అయితే తీసి ఒకసారి చీరలన్నీ చెక్ చేసి ఎలా ఉన్నాయని చూద్దాం అనేసరికి ముడతలు ముడతలతో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళి మనమైతే కట్టేసిన తర్వాత మళ్ళీ ఉతికి లోపల తోసేస్తాం అనమాట. అప్పుడు ఇలా ఉంటాయి. మళ్ళీ కట్టుకోవాలంటే ఈ వీటికి ముఖం కుట్టేస్తుంది కట్టుకోవాలంటే. ఇప్పుడు ఇవి అందంగా నీట్గా ఎలా రెడీ చేసుకోవాలనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మంచి మంచి డిజైన్ బ్లౌజులు కూడా చూడొచ్చు మీరు, శారీ కుచ్చు డిజైన్స్ కూడా చూడొచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇంత గందరగోళంగా ఉన్నవి ఎంత నీట్గా రెడీ చేసుకోవచ్చు అనేది అయితే చూడండి.
ముప్పై నలభై చీరలు ఉంటాయి. ఇవన్నీ ఈజీగా బ్లౌజ్తో సహా ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది అయితే చూడండి. ఇంకా ఫుల్ వర్క్ బ్లౌజులు అయితే ఉంటాయి. చూస్తే మీకు ఒక అవగాహన ఉంటుంది కదా. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దుప్పటి ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఐరన్ బాక్స్ కాక అవి చీరలు కాబట్టి కాటన్ సారీస్ కావు కాబట్టి నేనైతే సిల్క్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకి ఉంటాయి అనమాట, ఎంతలో సిల్క్ ఊలను కాటన్ అనేసి దాంట్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఖరాబ్ కావు, నీట్గా అయితే ఉంటాయి. ముందుగా ఈ విధంగా కొంచెం ఇలా అనేసుకోవాలి, సాఫ్ట్గా అయిపోతుంది. ఒక్కొక్కటి ఎలా చేయాలన్నది అయితే లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం ఉంటుంది. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా బీరువాలో పెట్టేసరికి ఇంత ఘోరంగా అయితే అయిపోయింది. ఇలా వేసుకోవాలంటే వేసుకోలేం కదా. అలానే వెంట వెంట మనం డ్రై క్లీనిక్ ఇవ్వాలనుకుంటే మనకి ఇవ్వరు. మళ్ళీ వర్క్ బ్లౌజ్ అండి ఇది. చూడండి, హెవీ వర్క్ బ్లౌజు. ఇది నేనే వేసాను అనమాట. క్లాత్ తీసుకొని ఆ డిజైన్ వర్క్ అన్నీ నేనే వేసాను. ఇది ఫుల్ వీడియో ఉంది, కావాలనుకుంటే చూడండి. ఇలాంటివి ఏంటంటే జాగ్రత్తగా మనము ఐరన్ చేసుకోవాలి. నేను ఇప్పుడు అందులో సిల్క్లో పెట్టాను, కాటన్లో కాకుండా. కాటన్లో అయితే మనకి అంటుకుంటుంది అనమాట, అంటుకుంటుంది, కాలిపోతాయి. ఇంత మంచి బ్లౌజులు కష్టపడి చేస్తాం కదా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. బ్లౌజ్ ఇలా రివర్స్ చేసుకోవాలి. తెలియని వారికి అయితే నేను చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మంచి మంచి ఐడియాస్తో అయితే మనము రెడీ చేసుకోవచ్చు. ఇలా రివర్స్ చేసుకొని ఈ లోపలిది కాటనే కాబట్టి, ఇది నేను పెట్టిన సిల్క్ కాబట్టి ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజు నీట్గా అయితే వస్తుంది. మరి ముడతలు ముడతలు ఉగ్గులు పడితే వేయలేము. అలానే వెంట వెంట మనం డ్రై క్లీనింగ్కి ఇవ్వాలంటే ఇవ్వలేము కాబట్టి ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. ఒకే ఒక్క ఐడియానే కాదు, ఎన్ని విధాలుగా మనము ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది కూడా మీకు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మనం ఐరన్ చేసినప్పుడు నీట్గా ఫోల్డింగ్ చేసుకొని పరుచుకొని ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి. మనం కొంచెం కాస్ట్లీ బ్లౌజులు కాస్ట్లీ చీరలు చేసేటప్పుడు చూసుకుంటూ మనము ఐరన్ చేసుకోవాలి. లేకుంటే అంటుకుంటే మరి దేనికి పనికిరాదు. మనం వేలకు వేలు ఖర్చు పెట్టి అయితే కుట్టించుకుంటాం కదా. వేలకు వేలు ఖర్చు పెట్టి కుట్టించినా కానీ కుట్టుకున్నా కానీ కష్టమైతే ఒకటే కదా. అట్లా అందుకనేసి చూసుకుంటూ కుట్టుకోవా ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు లోపల అయిపోయిన తర్వాత ప్రతి పార్టు ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పేయాలి.
ఇలా రివర్స్ తిప్పేసుకోవాలి. చూడండి లోపలైతే నీట్గా అయ్యింది, కానీ లోపలైతే నీట్గా అయిపోయింది బుడతలు లేకుండా, కానీ పైన కూడా కాలేదు కదా. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలనేది అయితే చూడండి. ఈ విధంగా వేసి ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకోవాలి. న్యూస్ పేపర్ వేసుకొని ఈ బ్లౌజ్కి తాకకుండా ఓన్లీ పేపర్ మీదే మనం ఐరన్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా బ్లౌజ్ మీద మాత్రం అస్సలు చేయొద్దండి, చేస్తే మనకి కాలిపోతుంది అనమాట బ్లౌజు. కాబట్టి పేపర్ మీదే చేయాలి, పేపర్కి తగిలేటట్టే చూసుకోవాలి. ఏ చివర బ్లౌజ్కి తగలదు. ఎంత సిల్క్లో పెట్టినా కానీ ఇవి అంటుకుంటాయి అనమాట. పాలిస్టర్లో కొంచెం ఉంటాయి కాబట్టి అంటుకుపోతాయి. తెలియని వారికైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఓ ఇదే నా దీంట్లో ఏముంది అనుకోకండి. ఇవి ఇలా అన్ని మనం కనుక రెడీ చేసుకున్నామంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కానీ ఈజీగా రెడీ అవ్వచ్చు. అప్పటికప్పుడు అంటే ఏది సాధ్యం కాదు, ముందు నుంచే మనం ప్రిపేర్ అయిపోవాలి. ఆడవాళ్ళకి చీరలు అలంకరణ అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టం కాబట్టి మనం ముందే రెడీ చేసుకోవాలి. ముందే రెడీ చేసుకుంటే ఎప్పుడు వెళ్దాం అనుకుంటే అప్పుడు మనం తీసి రెడీ అవ్వచ్చు. నేను అన్ని వీడియోస్ పెడుతుంటానండి, అందుకే మా ఛానల్ పేరు Sri rama all in one అని అయితే పెట్టాము. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చీర అండి, ఇది ఈ చీరకి నేను ఇది పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకొని పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకొని అయితే ఇది కుట్టాను. నేనే డిజైన్ చేసి కుట్టుకున్నాను. చూడండి ఈ విధంగా ఉంది. ఇది తీసి వెంటనే కట్టాలంటే కట్టుకోలేం కాబట్టి ముందే మనం రెడీ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, మనం మడతలు ఊరికే అన్ని మొత్తం విప్పేసి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చీరలు పెద్దగా ఉంటాయి కాబట్టి అన్ని చేయాలి, మొత్తం చేయాలన్న ఏం లేదు. ఇలా జస్ట్ నాలుగు మడతల మీద కనుక చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా పేపర్ దీని మీద కూడా వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా వేసుకొని ఐరన్ చేసుకోవాలి. కొన్ని కొన్ని చీరలకి సిల్క్లో పెట్టాం కాబట్టి కాక పేపర్ పెట్టుకున్న ఏం కాదంటే ఫాల్ దగ్గర, కుట్టు దగ్గర కాదు, ఫాల్ వేసే దగ్గర మాత్రము వెనక నుంచి చేసుకుంటాం కాబట్టి ఇలా ఎక్కువ అవసరం లేదు, కొంచెం కొంచెం అయినా కానీ ఇలా మనము ఐరన్ చేసుకొని మడత పెట్టి ఉంచుకున్నామంటే చీరలు కూడా ఖరాబ్ కావన్నమాట. ఎప్పుడు కట్టేసి తీసేసి కట్టేసి తీసేసి ఒక మూల పడేసినామంటే ఎంత మంచి చీర అయినా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా రెడీ చేసుకుంటే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా రెండు వైపులా. అంటే మనకి ఇంపార్టెంట్ మెయిన్ ఏంటంటే ఫాల్ వేసుకునే దగ్గర కొంగు ఇలా ఐరన్ చేసుకున్నామంటే ముడతలు అనేది మనకి కనిపించదు, నీట్గా మళ్ళీ కొత్త చీరలో మెరిసిపోతుంది అన్నమాట, మెరిసిపోద్ది అనమాట. ఇలా కొంచెం మడతలు సరి చేసుకొని ఇప్పుడు ఇది ఇలా ఐరన్ చేసుకున్నాం కదా. చూడండి కొంగుకి ఇలా అయితే వచ్చిన వచ్చాయి అనమాట కొంగు డిజైను. కొంగు డిజైన్ కూడా కొంచెం పేపర్ వేసుకొని కొంచెం నిటారుగా ఉండేటట్టు, అవి కూడా తాళ్ళు కొంచెం వంగు ఉంటాయి కదా, వాటికి కూడా ఇలా నిటారుగా ఉండేటట్టు చూసుకొని ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఐరన్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇది నేను వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి దీనికి వచ్చే బ్లౌజ్ అనమాట, ఒరిజినల్ బ్లౌజ్ ఇది. దీనికి వచ్చే చీరకు వచ్చే బ్లౌజు. నేను ఇది ఇలాంటి క్లాత్ పాటు పట్టు తీసుకొని ఈ విధంగా కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఎలా ఫోల్డింగ్ చేసి ఒకేలా ఉండడం కోసం చూడండి ఈ విధంగా బ్లౌజులు లోపల పెట్టేసుకొని వీళ్ళు ఉంది కదా, రెండు లేయర్లు తీసుకోవాలి. ఇలా చూడండి ఇవి రెండు లేయర్లు తీసుకొని ఈ విధంగా ఈ చీరలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోపల బ్లౌజులు అట్లనే ఉంటాయి, చీర కూడా అస్సలు అటు ఇటు కాదు, ఉగ్గు కూడా కాకుండా నీట్గా అయితే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని రెడీ అవ్వచ్చు. చూడండి ఈ విధంగా ఇలానే ప్రతి ఒక్క చీర కూడా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ చీర అండి. మీకు అన్ని బ్లౌజులు చూపించేస్తాను, తర్వాత మొత్తం వీడియో అయితే మీరు కూడా చూడలేరు, నేను కూడా తీయలేను, మొత్తం చూడలేరు కాబట్టి ఈ చీరకి బ్లౌజ్ వచ్చేసి ఈ చీరకు కూడా సేమ్ ఈ చీర లెక్కనే వేరే బ్లౌజ్ అంటే మామూలు బ్లౌజ్ వచ్చింది. నేనైతే పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకొని ఇది నేను నేను వేయలేదు, ఇది అయితే ఒక కట్ వర్క్ వేయించాను అనమాట, మిషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వేయించాను. ఇది నేనైతే వేసింది కాదు. చూడండి నచ్చిందా?
దీని కాస్ట్ వచ్చేసి వేయడానికి పదకొండు వందలు అయితే తీసుకున్నారండి. చాలా బాగుంది కదా. డబ్బులు పోయినా కానీ మనకి వర్క్ నీట్గా వస్తే ఎక్కువైనా ఏమనిపించదు. ఈ చీరకు కూడా బ్లౌజ్ వచ్చింది బార్డర్ కలరు. నచ్చకైతే నేను ఈ కలర్ తీసుకున్నాను కాంబినేషను. అందరూ ఈ బార్డర్ కలర్ అనుకుంటాం కానీ, అంటే కొంతమంది బార్డర్ కలర్ తీసుకుంటారు, చాలా చీరలో బార్డర్ కలర్ తీసుకుంటే చీరకు మంచిగా ఉంటుందని. కానీ నేను ఆపోజిట్ కలర్ తీసుకున్నాను, అంటే పింక్ కొంగు వచ్చింది అనమాట. చూడండి పింక్ కొంగు వచ్చింది, నేను కొంగు కలర్ అయితే తీసుకున్నాను. తీసుకోవడం వల్ల మొత్తం బ్లూ కాబట్టి కాంబినేషన్ అయితే మంచిగా కనిపిస్తుంది. చీర కట్టుకుంటే చాలా అందంగా అయితే ఉంది. దీన్ని కూడా ఇదే విధంగా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఐరన్ పేపర్ వేసుకొని పేపర్ వేసుకొని అయితే ఐరన్ చేసుకుంటున్నాం కదా. ఇలా చేసుకున్న తర్వాత అయినా కానీ మనకి ఈ ఫాల్ దగ్గర ముడత అనేది పోదనమాట అంతగా. అలాంటప్పుడు ఇది కాటనే కాబట్టి చూడండి, కాటనే కదా, మనము సిల్క్లో పెట్టాం కాబట్టి ఈ విధంగా కాటన్ మీద అయితే ఐరన్ చేసుకోవచ్చు. లాస్ట్కి వచ్చేసి ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్కి మనము ఇప్పుడు సిల్క్లో పెట్టినా కానీ ఒక్కొక్కసారి కాకా ఎక్కువయ్యి చీర సాఫ్ట్గా ఉంటే కాలిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే బంద్ చేసేయాలి. బంద్ చేసుకొని ఒక నిమిషం అర నిమిషం అయిన తర్వాత ఈ విధంగా బార్డర్ పైన ఈ విధంగా ఇలా చేసేసుకోవాలన్నమాట. మనము స్విచ్ ఆపేసి చేసుకోవాలి. స్విచ్ చేసి కాకా మీద అయితే చేయకూడదు, అస్సలు చేయకూడదు. ఎందుకంటే కాలదు అనుకోవద్దు, చెప్పలేము ఏమో. కాబట్టి స్విచ్ ఆపిన తర్వాత ఈ విధంగా చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఐడియాస్తో మనమే ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఊరికే ఆ షాపులంటా తిరిగి వెళ్ళి వాళ్ళు తొందరగా ఇవ్వరు. ఇప్పుడు నేను స్విచ్ ఆపినా కాబట్టి ఇలా చేస్తున్నాను పైన. మీరైతే కాకాతో ఉన్నప్పుడు అయితే చీర మీద డైరెక్ట్ అయితే అస్సలు చేయొద్దు. చూడండి ఎంత సాఫ్ట్గా మళ్ళీ కొత్త చీరలు అయితే అయిపోయింది. ఫస్ట్ పేపర్ మీద చేసుకొని లాస్ట్గా చీర ఆపేసుకోవాలి. లాస్ట్గా స్విచ్ ఆపేసుకోవాలి, చీర కాదు. ఇలా మనము కాకా ఎక్కువ పెట్టినా కానీ ఒకవేళ కలర్ చిరిగిపోదు అంటుకోదని కాకా ఎక్కువ పెట్టినా కానీ చీర అనేది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. కాకా ఎక్కువ పెట్టి డైరెక్ట్ ఐరన్ బాక్స్ కనుక మనం ఐరన్ చేసుకున్నామంటే కాకా ఎక్కువ అయిపోతే అదే వేడి ఎక్కువ అయిపోతే చీర కలర్ కూడా చేంజ్ అయిపోద్ది కొన్ని రోజులకి అనమాట. కాబట్టి ఈ విధంగా పేపర్ వేసుకొని చేసుకుంటే మనకి ఎలాంటి రిస్క్ లేకుండా లాస్ కాకుండా అయితే ఉంటాము. చేసుకున్న తర్వాత మళ్ళీ ఫోల్డింగు అదే విధంగా చూడండి బ్లౌజ్ కూడా చేసేసుకున్నాను. బ్లౌజ్ ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి బ్లౌజులు కూడా ముడతలు పడకుండా ఉగ్గులు పడకుండా ఎలా అంటే అలా ఉంటాయి. చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ చీరకి నేను ఎక్స్ట్రా పాటు పట్టు బ్లౌజ్ తీసుకొని డిజైన్ వేశాను కదా. ఇప్పుడు ఇగోండి దీనికి దీనికి వచ్చే బ్లౌజ్ అయితే ఇది ఈ విధంగా నేనే కుట్టాను. ఇది చూడండి కొంచెం ఇలా డిజైన్ వేసి కుట్టాను. ఇది కూడా వీడియో అప్లోడ్ చేశాను, కావాలనుకునే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా అందంగా నైస్గా ఈ బటన్స్ కూడా నేనే రెడీ చేసి అయితే పెట్టాను. ఖర్చు లేకుండా ఈజీగా క్లాత్తో నేనే మొత్తం కుట్టి వర్క్ డిజైన్ అంతా రెడీ చేసుకున్నాను ఈ విధంగా. ఇలా బ్లౌజు దాన్ని బట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకొని ఈ విధంగా చూడండి, ఇలా ఇలా కనుక మనము పెట్టి చేసుకున్నాం పెట్టుకున్నామంటే మనకి బ్లౌజు చీర అస్సలు ముడతలు కాదు, మళ్ళీ ప్లేస్ కూడా సేవ్ అవుతుంది అనమాట. బీరువాలో ఎంత మనం ఇది కొంచెం టైట్గా పెట్టినా కానీ నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా మొత్తం అయ్యేటట్టు చూసుకుని దీనిపైన కూడా కొంచెం ఐరన్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, చాలా అంటే చాలా ఈజీ. మనకి బ్లౌజులు లోపలే ఉండిపోతాయి అనమాట. చీర తీసుకుంటే చాలు, ఏ బ్లౌజ్ ఎక్కడ ఉందనేది రెడీ చేసుకోవచ్చు. రెండు చీరలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు చీర, ఈ చీరకి చూడండి మనము చూడండి ఐరన్ బాక్స్ ఎప్పుడైనా ఐరన్ చేసుకున్నప్పుడు కింద ఒక పేపర్ పెట్టుకోవాలి. బట్టల మీద పెట్టామంటే అలా ఉండి కాలిపోయే అవకాశం ఉంటుంది. నేనైతే ఇలానే చేసుకుంటాను, మీకు కూడా చెప్తున్నాను. చూడండి ఎంత ముడతలు ముడతలు ఉగ్గులుగా ఉన్నాయో. మనం ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. చూడండి కుచ్చులు అయితే ఈ విధంగా నేను ఈ చీరకైతే పెట్టుకున్నాను. చాలా రోజులు అవుతుంది. ఇవన్నీ వీడియోస్ అప్లోడ్ చేశానండి. చూడండి ఇవి దీనికి వచ్చేసి బ్లౌజు ఈ విధంగా అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టాను, నేనే కుట్టుకున్నాను. ఇలా సింపుల్గా ప్లెయిన్గా హ్యాంగింగ్ పెట్టుకుని అయితే కుట్టాను. చూడండి చాలా బాగా వచ్చింది బ్లౌజ్ కూడా. ఇవన్నీ వీడియోస్ ఉన్నాయండి, మీకు కావాలి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. అయితే ఈ చీరకి అంతగా లుక్ రావట్లేదు అనేసి ఇది మామూలు దీనికి వచ్చిన బ్లౌజ్ కదా, నేనైతే ఇలా తీసుకున్నాను బ్లౌజు. తీసుకొని ఇలా వర్క్ వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ వీడియోస్ ఉన్నాయండి, వీడియోస్ అప్లోడ్ చేశాను, కాకపోతే బ్యాక్ వెళ్ళి చూడాలి. చాలా బాగుంది. చేత్తోనే కుట్టాను, మగ్గం వర్కే కానీ చేత్తో అయితే కుట్టుకొని కుట్టాను అనమాట. చూడండి నేనే డిజైన్ వేసుకొని నేనే కుట్టుకున్నాను అనమాట. ఒక క్లాత్ తెచ్చి ఈ స్టిచ్చింగు ఇలా డిజైన్ వేసుకోవడము కుట్టుకోవడము అన్నీ నేనే చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. అంటే ఇప్పుడు ఈ బ్లూ వచ్చి ఆ బార్డర్ ఉంది కదా, కలర్ కాంబినేషన్ అనేసి ఇలా వేసుకున్నాను. ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి పేపర్ పెట్టి. అయితే కొన్ని కొన్ని చీరలకి సిల్క్లో మనం సిల్క్ కాకాలో పెట్టాం కాబట్టి ఇలాంటి చీరలకి డైరెక్టే చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చీరలకి చూడండి డైరెక్టే చేస్తే కాలిపోదు. ఇది కొంచెము మెత్తగా ఉంది, కాటన్ టైప్లో ఉంది కాబట్టి చేసుకోవాలి, ఇలా చేసుకోవచ్చు, డైరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా. కొన్ని కొన్ని పాలిస్టర్ చీరలకైతే ఇలాంటి చీరలకైతే చేయకూడదు, అంటుకుంటే అస్సలు మరిగా చీర వేస్ట్ అయిపోద్ది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే చీరలు ఐరన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా బ్లౌజులు ఉన్నాయండి, చాలా ఉన్నాయి వర్క్ బ్లౌజులు. ఇది కూడా సింపుల్గా నేనే కుట్టాను అనమాట, మగ్గం వర్క్ అంటే సింపుల్గా ఉండడానికి కోసం అనేసి కుట్టాను. ఇలా కలర్ కాంబినేషన్లో మనం కొన్ని దారాలు తెచ్చుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. చూడండి ఈ బ్లౌజ్, ఈ చీర కూడా అన్ని చీరలు ఐరన్ చేసినంత వరకు అయితే మీరు ఉండరు. అందుకని చూడండి నేనే ఇది చీరకు వచ్చిన బ్లౌజే ఈ విధంగా అయితే బీడ్స్ బీడ్స్ వేసాను అనమాట. చిన్న పూసతో కుట్టి మిర్రర్ అతికించి చుట్టూ అయితే ఈ విధంగా డిజైన్ వేసుకున్నాను. ఇవన్నీ ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Sri rama all in one కాబట్టి అన్ని వీడియోస్ పెడుతుంటాను, ఒకే కంటెంట్ అయితే కాదు, అన్ని వీడియోస్ పెడుతుంటాను. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకునేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ వీడియో కావాలంటే ఆ వీడియో దొరుకుతుంది. అదేవిధంగా ఇది లేటెస్ట్ కుట్టానండి, మామూలుగా సింపుల్గా, కానీ దీని కాస్ట్ అయితే ఫుల్. ఇది చీర ఆరు వేల రూపాయల చీర నేనే కుట్టాను. దీనికి కూడా పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకున్నాను. ఇది చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇలా కుచ్చులు పెట్టి సింపుల్గా వేసుకున్నాను. దీనికి పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకొని కుడదామని అయితే అనుకుంటున్నాను. చాలా ఉన్నాయండి, లాస్ట్ వరకు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ చీర, ఇది పింక్ కలరు, పింక్ కలర్కి ఈ విధంగా అయితే కుట్టాను. ఇవి కూడా వీడియోస్ ఉంది, అప్లోడ్ చేశాను చూడండి. కొత్తగా అయితే ఇలా కుట్టుకున్న కుట్టాను అనమాట. ఇవన్నీ ఒకసారి ముడతలు ముడతలు పడిపోయినాయి కదా, నీట్ చేసుకుందాము. ఒకవేళ తెలియని వారి కోసం యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది ఒక బ్లౌజు. మనకి చీరలకి వస్తుంటాయి కదా ఇలాంటి కవర్స్. ఇలాంటి కవర్స్ వచ్చేటప్పుడు పడేయకూడదు, పడేయకుండా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎప్పటికీ ఆగుతాయి, కలర్ పోవు అనమాట. ఇలాంటి కవర్లో మనకి లేకుంటే బనీన్ కవర్లో, బనీన్లకు వస్తాయి కదా కవర్లు, ఆ కవర్లతోనైనా మనము అందంగా బ్లౌజులు ఉంచుకోవచ్చు కలర్ పోకుండా. చూడండి ఎంత హెవీ డిజైన్, నేనే చేత్తో వేసానండి. ఇది మగ్గం వర్క్ చాలా బాగా వచ్చింది, కట్టుకుంటే సూపర్ లుక్. ఇగోండి ఈ చీరకైతే, ఈ చీర కోసం అయితే నేను వేసాను అనమాట. ఈ చీర కలర్ కాంబినేషన్ కోసము చూడండి తీసుకున్నాను బ్లౌజ్ పాటూరు పట్టు తీసుకొని. దీనికి కూడా వచ్చింది కానీ అంత లుక్ లేదు. మామూలుగా మనము చీరలో వచ్చే బ్లౌజులు కనుక వేసుకున్నామంటే అంత లుక్ అయితే రావు. కాబట్టి మనం పాటూరు పట్టు బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా డిజైన్ వేసుకొని కలర్ కాంబినేషన్లో కుందన్స్ పూసలు ఆ దారాలు తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను జరీ జరీ థ్రెడ్ తీసుకొని స్టోన్స్ అతికించి మిర్రర్తో అయితే ఇలా కుట్టుకున్నాను, నేను చేత్తోనే కుట్టాను. ఇది కూడా ఫుల్ వీడియో ఉందండి. అదే విధంగా చూడండి ఇవి కుచ్చిళ్ళు. ఈ కుచ్చిళ్ళు అయితే రకరకాలుగా ఎన్నో కుచ్చిళ్ళు ఉన్నాయండి, వీడియో అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. మా ఛానల్లో మీకు అన్ని యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయండి. చూడండి కుచ్చిళ్ళు అయితే ఈ విధంగా వచ్చాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనం బీరువాలో పెట్టేస్తాం కాబట్టి ఇవి మొత్తం అణిగిపోయి ఇలా ఉంటాయి. అప్పుడప్పుడు మనము, ఇది చీరకు వచ్చిన బ్లౌజేనండి, నేను కుట్టింది అయితే కాదు కానీ చీరకు వచ్చిందే, ఓన్లీ హ్యాండ్స్కే వచ్చింది అనమాట డిజైను. చూడండి ఇలా అప్పుడప్పుడు మనము తీస్తుండాలన్నమాట. తీస్తుంటేనే బ్లౌజులు కూడా మనకి ఏ బ్లౌజ్ ఉంది ఏ చీర ఉంది అన్నది తెలుస్తుంది. ఇది కూడా నేను చేత్తోనే కుట్టుకున్నానండి మగ్గం వర్క్. చూడండి కలర్ కాంబినేషన్ చీర వచ్చేసి, ఈ చీరలన్నీ చీరల్లో ఏ చీర ఎక్కడ ఉందో తెలియట్లేదు. చీరలు ఈ చీర లోపల ఉన్నట్టుంది, ఇంకా బీరువాలో ఉన్నాయి. ఇలా కుట్టేసుకున్నాను చూడండి. సింపుల్గా అందంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది కూడా వీడియో అప్లోడ్ చేశానండి. ఇది ఒక బ్లౌజు, ఇది క్యాప్ క్యాప్ కటింగ్ అనమాట. ఇది చూడడానికి ప్లెయిన్గా ఉంటుంది కానీ చీర కట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది క్యాప్ కటింగు. ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇది అన్ని చీరలు అయితే మీరు లాస్ట్ వరకు లాస్ట్కి అయితే ఫోల్డింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇదిగోండి ఈ చీరకి ఈ బ్లౌజ్ అనమాట. చూడండి లక్కన్ డిజైన్ నేనే రెడీ చేసుకున్నాను. దీనికి మనం కొంత థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు. ఇది కూడా వీడియో చేసాను ఎలా అనేది. గులాబీ పూల్లాగా అయితే వస్తాయి చిన్నగా. ఇది చాలా బాగుంది ఈ చీరకి బ్లౌజు. ఇది కూడా లేటెస్ట్గా అయితే నిన్నే పెట్టాను వీడియో. చూడండి ఫిఫ్టీ రూపీస్తో నేనైతే ఇంత అందంగా కుచ్చు డిజైన్స్ అయితే రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఇలా ఇంట్లోనే రెడీ చేసుకోండి. ఒట్టిగా వేస్ట్గా మనీ ఖర్చు పెట్టడం ఎందుకు, ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా ఇలా టైం పాస్గా ట్రై చేయండి. నేను కూడా చూసిన వీడియో చూసుకొని చేసుకున్నాను అనమాట. మీరు కూడా చేసుకోండి ఇలా. ఈ చీర కూడా, ఈ చీర సిక్స్ థౌజండ్ అండి, కానీ నేను బయటకి ఇవ్వలేదు. భయపడకూడదు, మనకు మనమే కుట్టుకోవచ్చు, ఏం కాదు. భయపడకుండా చీరకు బ్లౌజు అన్నీ నేనైతే కుట్టేసుకున్నాను. ఇలా మొత్తం ఐరన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను ఎంత నీట్గా రెడీ చేసుకున్నాను అనేసి. ఇప్పుడైతే చూడండి గందరగోళంగా ఉన్నాయి కదా, ఇవి ఎలా ఎంత నీట్గా నేను సర్దుకుంటాను అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. బ్లౌజులు చాలా బాగున్నాయండి. నేను చేసే అంటే వర్క్ వేసుకునే బ్లౌజులు అన్నీ ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు యూజ్ అవుతాయి కదా, యూజ్ అవుతాయి అనే చెప్తున్నాను. చూడండి మనమే ఒక వంద రూపాయలు రెండు వందల ఖర్చుతో ఎంత అందంగా వేసుకోవచ్చు. అదే బయట వేసే వేయించామంటే త్రీ థౌజండ్ టూ థౌజండ్ అని తీసుకుంటారు. ఇలా హ్యాండ్ వర్క్ హ్యాండ్తో చేసేవైతే స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. చూడండి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడైతే అవి చేసే విధంగా ఇవన్నీ ఐరన్ చేస్తున్నాను. కొంచెం కాటన్ అయితే డైరెక్ట్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే ఫోల్డింగ్ చేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బీరువాలో ఎలా పెట్టినా కానీ మంచిగా వా ఉంటాయి అన్నమాట, అసలు అటు ఇటు కాకుండా. చూడండి ఎంత నీట్గా మనం ఫోల్డింగ్ చేసుకొని లోపల బ్లౌజ్ పెట్టుకొని ఈ విధంగా ప్రతి ఒక్క బ్లౌజ్ని ఇలా రెడీ చేసుకోవచ్చు. చూడండి అన్ని చీరలు ఈ విధంగానే నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. అన్ని చీరలు ఈ విధంగానే ఫోల్డింగ్ చేసుకున్నాను. చూడండి ఇలా మడత వేసుకోవడం వల్ల మనకి అటు ఇటు జారకుండా అయితే నీట్గా అయితే ఉంటాయి. చూడండి ఎంత నీట్గా అందంగా రెడీ చేసుకోవచ్చు ప్రతి ఒక్క చీర. ఇదే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటాయి అన్నమాట. తెలియని వారికి అయితే బాగా యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. ఇవి ఇప్పుడు అక్కడ చూడండి పోగుండే ఇంత తక్కువైనా ఫోల్డింగ్ చేసుకునే వరకు. వీడియో మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. బీరువాలో మనము నీట్గా ఉండాలంటే ఇలాంటి బ్యాగులు మీషోలో ఆర్డర్ చేసుకోవాలి. ఇది టూ ఫిఫ్టీ ఏమో పడ్డాయి, ఆరు వచ్చాయి ఆరు వచ్చాయి. ఇలా మనం నీట్గా చూసేసరికి బీరువా నీట్గా ఉండాలంటే ఈ విధంగా ఇలాంటి బ్యాగులు రెడీ చేసుకో అంటే బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకొని చూడండి చీర ఒక్కొక్క చీర ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈ బ్యాగ్లో పెట్టేటప్పుడు కూడా చూడండి కుర్చీలు ఉన్నాయి కదా, ఇవి ఇటు సైడ్కి పెట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్కి పెట్టుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇటు జిప్పు వేసుకుంటాం కాబట్టి ఇటు లోపలికి పెట్టేసుకోవాలి. కుర్చీలు అనేవి చూడండి ఇవి లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకొని జిప్పు వేసుకోవాలి. అప్పుడే మనకి కుర్చీలు జిప్పులు ఇరుక్కోకుండా నీట్గా అయితే ఉంటాయి. మనం ఫోల్డింగ్ చేసే విధానము, పెట్టే విధానం కనుక ఇలా నీట్గా చేసుకున్నామంటే అసలు ఎప్పుడు తీసినా కానీ ఇంట్రెస్ట్గా తీయచ్చు. లేకుంటే ఫస్ట్ చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో, అలా ఉంచుకోకుండా ఇలా నీట్గా బ్యాగ్లో సదిరేసుకొని ఉంచుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలా బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఏ చీర కావాలంటే ఆ చీర మనకు ముందు కనిపిస్తుంది అనమాట. జిప్ తీసుకొని మనకి ఏ చీర కావాలి కట్టుకోవాలనుకుంటే ఆ చీర తీసుకోవచ్చు కదా. ఈ టిప్స్ మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియో మీకు యూజ్ఫులే అవుతుంది. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ పెడుతుంటాను, మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Okay, thanks for watching.